Say, "Lord, send me." నన్ను పంపించు ప్రభా అని అడుగు సహోదరుడా, సహోదరి. మీరు స్త్రీ కదా అనుకోవద్దు. God can use women also. Anybody, if you are available, God is willing to use you, my mother, my father, my brother, my sister. He is seeking for the people, obedient people. విధేయతను అడుగుదాం. ప్రభా, లోబడే కృప నాకు స్వామి, నన్ను తీసుకెళ్ళు ప్రభా. ఏ ప్రాంతానికి మిషనరీగా పంపిస్తావా, లేదా ఒక ఎవాంజలిస్ట్ గా పంపిస్తావా, లేదా వాక్యాన్ని బోధించే వ్యక్తిగా నన్ను పంపిస్తావా? I need you, Lord. David Livingstone, ప్రభా నువ్వు నాతో వస్తే ఎక్కడికైనా వెళ్తాను. If you come with me, I will go anywhere. He went to Africa as a missionary. He died there. అతని గుండెను ఆఫ్రికాలోనే పాతి పెట్టారండి. అతని గుండెను ఆఫ్రికాలో పాతి పెట్టారు. ఒక డేవిడ్ లివింగ్స్టన్ లాంటి వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఒక ఐడా స్కడ్డర్ లాంటి వారు ఇక్కడ ఉన్నారు. ఒక ఎట్టర్ లాంటి వారు ఇక్కడ ఉన్నారు. Use me, Lord. Send me, Lord. నన్ను పంపించు ప్రభా, నేను వెళ్తా. ఆ ధైర్యమి, ఆ కృపయి, ఆ భాగ్యమి ప్రభా. మా ప్రియ తండ్రి, నీకు వందనం చెల్లిస్తున్నా. ఈ ఉదయం మొదటి ఆరాధనలో మా మధ్యలో ఉన్నందుకు స్తోత్రం.
ప్లేట్లు ఈ పక్క భోజనం రెడీ చేయి. ఇప్పుడు ఆ చిన్న వాళ్ళందరూ వచ్చున్నారు కానీ వాళ్ళు తీసుకో భోజనానికి.
మీరున్నారు ప్రభా ఈ స్థలంలో, మీ మాటలు వినిపిస్తున్నారు. ఒక మనిషిని మాటలు ఎవ్వరికీ ప్రయోజనం లేదు.
పక్క ఉండారు, ఈ పక్క ఉండారు, ఈ పక్క ఉండారు.
అయితే నువ్వు మాట్లాడితే ప్రభా మా జీవితాలు మారుతాయి, మేము ఉపయోగపడతామయ్యా. మమ్మల్ని వాడుకో స్వామి. ఇక్కడ అనేక మంది తండ్రులు ఉన్నారు, అనేక మంది తల్లులు ఉన్నారు అయ్యా. వాళ్ళని వాడుకో ప్రభా. వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ ఒక దీవెనకరంగా ఉండని ప్రభా. వాళ్ళని ఆశీర్వదించు ప్రభా. వాళ్ళ కుటుంబంలో వాళ్ళని మిషనరీస్ లేపేటువంటి కుటుంబంగా చేయి ప్రభా. ఇవాంజలిస్టులు లేపేటువంటి తల్లిదండ్రులుగా వాళ్ళని చేయి ప్రభా. ప్రాఫిట్స్ లేపే తల్లిదండ్రులుగా వాళ్ళని చేయి. ఒక హన్నా ఇజ్రాయెల్ ఒక ప్రవక్తను లేపింది స్వామి. ఒక అమ్రాము ఇజ్రాయెల్లో ఒక గొప్ప ప్రవక్తను లేపింది ప్రభా. ఈ బిడ్డలు నీ కొరకు, నీ రాజ్యం కొరకు సేవకులను బిడ్డలను లేపేవారుగా చేయి నాయన. ప్రపంచ దేశాలు తిరిగి మా నాయన వారు సేవ చేయాలి. ఈ ప్లేస్లో కూడా, ఈ స్థలంలో ఈ బ్యాప్టిస్ట్ చర్చ్ ఎక్కడో విదేశాల్లో వాళ్ళు వచ్చి ఇక్కడ స్థాపించారు తండ్రి. ఈరోజు వెస్టర్న్ వరల్డ్ పాడైపోతుంది నాయన. పాశ్చాత్య లోకం చెడిపోతా ఉంది. మా బిడ్డలను పంపించయ్యా అక్కడ సేవ కోసం. వారు మా కోసం వచ్చి పరిచర్య చేస్తారు. ఇప్పుడు మా బిడ్డలు, మా కుటుంబాలు వెళ్ళి వారికి పరిచర్య చేసేట్లుగా ఆ భారం పుట్టించండి స్వామి.
మీరు మాత్రమే ఈ స్థలంలో హెచ్చింపబడాలి. ఎంతమంది నీకు తిరిగి సమర్పించుకుంటున్నారు, బిడ్డలందరినీ వారి కుటుంబాలను దీవించమని. ఈ మొదటి సెషన్లో మాతో ఉన్నందుకు స్తోత్రం. నెక్స్ట్ సెషన్లో మీరు మాట్లాడమని. ఇక్కడ మీరే యజమాని, మీ ఆధిపత్యం క్రిందికి మేము వస్తున్నాం. సాతానుకు ఒక్క ఆటం కూడా స్థలం లేని స్థలంలో ప్రభా, మీ యొక్క రూలింగ్, మీ లార్డ్షిప్ కిందకి మేము వస్తున్నాం. మీరే మహిమ పొందాలని యేసయ్య నామంలో అడిగి జవాబు పొంది ఉన్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.